ఇక దేశానికి అన్నం పెట్టే రైతులను జైల్లో పెట్టిన చరిత్ర రేవంత్ సర్కార్కే దక్కుతుందని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధుకర్ అన్నారు. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు లగచర్ల రైతులను రేవంత్ సర్కార్ నుంచి కాపాడాలని, రేవంత్ సర్కార్కు కనువిప్పు కలిగేలా చూడాలని కోరుతూ మంథని పట్టణంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు ఆయన వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గొప్పగా రచించిన భారత రాజ్యాంగాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అపహాస్యం చేస్తుందని ఆయన విమర్శించారు. రైతును రాజుగా చూసే ఈ దేశంలో రాష్ట్రంలో 35 రోజులుగా బెయిల్ రాకుండా ఏదో సాకు పెడుతూ రైతులను జైల్లో పెట్టించారని, రైతుల చేతులకు బేడీలు వేసి చిత్రహింసలకు గురి చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రాజ్యాంగంలోని సెక్షన్ 3ని అనుసరించి తెలంగాణ తెచ్చుకున్నామని, 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ పాలనలో అన్ని వర్గాల ప్రజలు సుభిక్షంగా వర్ధిల్లారని, కానీ ఈనాడు అన్నం పెట్టే రైతులు 35 రోజులుగా జైల్లో మగ్గుతున్నారని వారు తెలిపారు.
రైతే రాజుగా భావించేటువంటి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో రైతులకు దాదాపు 35 రోజుల నుంచి బెయిలు రానివ్వకుండా ఏదో ఒక సాకు పెట్టి ఆపుతూ జైళ్ళల్లోనే పెట్టి వాళ్లకు చేతులకు బేడీలు వేసి చిత్రహింసలకు గురి చేస్తున్నటువంటి ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. తెలంగాణ మీరు రాసినటువంటి రాజ్యాంగాన్ని అనుసరించి మీరు ఆ రోజు పెట్టినటువంటి సెక్షన్ 3 దానిని అనుసరించి వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రం 10 సంవత్సరాలలో కేసీఆర్ గారి నాయకత్వంలో సుభిక్షంగా అన్ని వర్గాల ప్రజలు గొప్పగా వర్ధిల్లితే ఇవాళ అన్నం పెట్టే రైతులు దాదాపు 35 రోజుల పైచిలుకు జైళ్ళల్లో మగ్గుతా ఉన్నారు. మేము మా భూమి మీద ఆధారపడి బతుకుతున్నాం, అది పోతే మాకు దిక్కు లేదని విన్నవించుకుంటుంటే వాళ్ళ విషయాన్ని వినకుండా భూసేకరణ అనే చట్టం కూడా మీరు రాసిన రాజ్యాంగంలోనే ఉంది. ప్రభుత్వాలకి భూములు అవసరం ఉన్నప్పుడు దానికంటూ ఒక పద్ధతి ఉన్నది, భూసేకరణ పద్ధతి. అణిచివేతకు ఒక పనిచేసే విధంగా ఇవాళ పోలీస్ శాఖను వినియోగిస్తూ ఉన్నారు. వెంటనే జైళ్ళల్లో ఉన్నటువంటి రైతులను విడుదల చేయడానికి కోసం ప్రభుత్వం ముందుకు రావాలని, ఏ భూమి తీసుకోవాలన్నా ఏ కార్యక్రమం చేయాలన్నా దానికంటూ రాజ్యాంగంలో ఒక పద్ధతి ఉన్నదనే విషయాన్ని కాంగ్రెస్ పార్టీ గుర్తెరగాలని, దోపిడే ధ్యేయంగా రేవంత్ రెడ్డి గారు వారి మంత్రివర్గం అంతా కూడా పనిచేస్తూ ఉన్నదంతానికి అనేక సాక్ష్యాలు ఇవాళ ప్రజల ముందుకు వస్తూ ఉన్నాయి. దోపిడీకంటూ ఒక లిమిటేషన్ పెట్టుకోండి. ఓ 5,000 కోట్ల, 10,000 కోట్ల, కానీ మీకు లిమిటేషన్ లేకుండా దోపిడీ కోసం పనిచేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా మంత్రిని వేదిక నుంచి ఖండిస్తూ ఉన్నాం. రైతులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు, కేటీఆర్ గారుల ఆదేశాల మేరకు ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈ విజ్ఞప్తిని మీ సమక్షంలో ఇస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై.